సోమరులు కొండెములు పెట్టే వారితో జాగ్రత్తగా మనం ఉండాలని ప్రభు హెచ్చరిస్తున్నాడు. సోమరులు వారు ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళు బ్రతికితే ఓర్చలేని వారు, ఎదుటి వాళ్ళు బ్రతికితే బండేసే రకం. సోమరతనము చాలా ప్రమాదకరమైనది దేవుని పిల్లలు. అలాగే చాలామంది కూడా ఈ సోమరతనం అనే విషయం కాడికి వచ్చేసరికి ఎంతోమంది అమాయకంగా బలైపోయిన వారు కూడా ఉన్నారు. వాక్యంలో రెండు విషయాలు మనకు అర్థమవుతుంది. సోమరులు అనే విషయం కాడికి వస్తే సోమరతనము వల్ల వారిలో నీతి నిజాయితీ ఉండదు. బ్రతికితే ఓర్చుకోలేని తనం కూడా వారికి ఉండిద్ది. అందుకే దేవుడు వాక్యంలో ఏం సెలవిచ్చాడంటే, కష్టపడకుండా భోజనము కూడా చేయటానికి మీకు అర్హత లేదు అన్నాడు దేవుడు. మనం కష్టపడకుండా భోజనం చేయటానికి కూడా మనకు అర్హత లేదు. కానీ సోమరులు అలా కాదు. సోమరుల గురించి అసలు వాక్యం ఏం సెలవిస్తుందో చూస్తే సామెతల గ్రంథం 6వ అధ్యాయం 4వ వచనం, నీ కన్నులకు నిద్ర అయినను నీ కనురెప్పలకు కునిగుపాటైనను రానీయకము. వేటగాని చేతిలో నుండి లేడి తప్పించుకున్నట్లును ఎరుకువాని చేతుల నుండి పక్షి తప్పించుకున్నట్లును తప్పించుకునము. సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకునుము. వాటికి న్యాయాధిపతి లేకున్నను, చూడండి, వాటికి న్యాయాధిపతి లేకున్నను, పై విచారణకర్త లేకున్నను, అధిపతి లేకున్నను, అవి వేసవ కాలముందు ఆహారం సిద్ధపరచుకును, కోతకాలముందు ధాన్యము కూర్చుకును. సోమరి ఎందాక నువ్వు పండుకొని ఉందువు, ఎప్పుడు నిద్ర లేచెదవు? ఇక కొంచెం నిద్రించదనని, కొంచెం కొనికిదనని, కొంతసేపు చేతులు ముడుచుకొని పరుండుదని అనుచుందు. అందుచేత దోపిడిగాడు వచ్చినట్లు దారిద్ర్యం నీ యొద్దకు వచ్చును, ఆయుద్ధారుడు వచ్చినట్లు లేమి నీ యొద్దకు వచ్చును అని ఇక్కడ సోమరు గురించి సామెతలు 6వ అధ్యాయం 4వ వచనం కాడి నుంచి 11వ వచనం వరకు దేవాతి దేవుడు చాలా వివరంగా మనకు చెప్పాడు. సోమరతనం వల్ల దారిద్ర్యం వచ్చిద్ది, సోమరతనం వల్ల మనిషి జీవితం పతనమైద్ది. సోమరులు అనే విషయం కాడికి వస్తే వారు ఎంతగా దిగజారిపోతారంటే ఆ సోమరతనము వారు కావాల్సిన వారికి తెలియదు. చూడండి, సోమరతనం ఏం చేసిద్దంటే వారు ఆశించింది వారికి దొరకదు, వారు కోరింది వారు తెచ్చుకోలేరు, వాళ్ళ అవసరాలు కూడా వారికి తీరవు, వారు ఏమాత్రం వారికి ఇష్టమైన వారు సమకూర్చుకోలేరు. పిల్లలు ఒక్కసారి ఆలోచించండి. సోమరితనము, సోమరి అనేది పస్తు పడుండేలా చేసిద్దని కూడా వాక్యం సెలవిస్తుంది. సోమరుగా ఉన్నవాడు పస్తు పడి ఉంటాడు. ఈ సోమరపోతులు ఎప్పుడు కూడా ఒకరి మీద ఆధారపడుతూ ఉంటారు. మాయ మాటల చేత ఇతరుల ఆస్తి ఎలా కొట్టేయాలి, ఇతరులను ఎలా నాశనం చేయాలి, ఏ విధంగా వాళ్ళ దోచుకోవాలి, ఏ విధంగా వాళ్ళ లాగేయాలి అని వారు ఎప్పుడు కూడా మనుషుల మీద ఆధారపడుతూ, మీరు చూడండి, మనలో మన బంధువులలో కావచ్చు, బయట కావచ్చు, వెన్న ఎవరైనా రిలేషన్ అయినా కానీ ఒక వెంట కనిపెట్టండి. కష్టపడేవాడిని నమ్మచ్చు, కానీ సోమరపోతును మాత్రం ఎప్పుడు నమ్మకు కదా. దేవుడి బిడ్డలు తెలుసు, కష్టపడేవారు ఎవరితో రిలేషన్ కలిగి ఉండరు, కష్టపడేవారు ఎవరి దగ్గర దోచుకోవాలని చూడరు, మాయ మాటల చేత ఎవరి ఆస్తిని లాగేయాలని చూడరు. కానీ సోమరులు మాత్రం ఎప్పుడు కూడా ఒళ్ళించి కష్టపడరు గనక వాళ్ళు మాయ మాటలతోనే ఉంటారు, కొండాలతోనే ఉంటారు, కలహాలు పెడతానుకుంటారు, గొడవలు పెడతానుకుంటారు. అందుకే దేవుడు సోమరితనం గురించి సామెతల గ్రంథం 6:4 వచనం కాంచి 11వ వచనం వరకు చెప్పి, 12వ వచనం కాడికి వచ్చేసరికి సోమరులు ఎలాంటి ఉద్దేశంతో ఉంటారు, వాళ్ళ మనసు ఎంత ప్రమాదకరమైంది, వాళ్ళ స్వభావం ఎంత ప్రమాదకరమైంది, వాళ్ళ స్వభావము మనం తెలుసుకోకపోతే మనకెంత ప్రమాదము అనేది ఇక్కడ రాశాడు. చూడండి ఒకసారి. కుటిలమైన మాటలు పలుకువాడు పనికి మాలిన వాడును దుష్టుడినే ఉన్నాడు. వాడు కన్ను గీటుచు కాళ్ళతో సైగు చేయించు వ్రేలతో గుర్తులు చూపును. వాడు గుర్తులు చూపును. వాని హృదయం అతి మూర్ఖ స్వభావం గలది. వాడి హృదయం ఏంటంటే అతి మూర్ఖ స్వభావం కలది. వాడు కీడు కల్పించుచు జగడములు పుట్టించును. కాబట్టి ఆపద వాని మీదకి హఠాత్తుగా వచ్చును. వాడు తిరుగు లేకుండా ఆ క్షణమందే నలగొట్టబడును. వాడు తిరుగు లేకుండా ఆ క్షణమందే నలగొట్టబడును. యెహోవాకు అసహ్యములైనవి 6 కలవు. చూడండి, యెహోవాకు అసహ్యములైన 6 కలవు, 7ను ఆయన హేయములు. అవేవనగా అహంకార దృష్టియు, కళ్ళలాడు నాలుకయు, నిరాపరాధులను చంపు చేతులు, దుర్యోచనలు యోచించు హృదయము, కీడు చెయ్యుటకు త్వరపడి పరుగులెత్తు పాదములు, లేని వాటిని పలుకు అబద్ధ సాక్షియు, అన్నదమ్ముల్లో జగడములు పుట్టించేవాడును. పిల్లలు అంతా ఎక్స్ప్లెయిన్ చేశాడు చూడండి. సోమరతనం వల్ల వీరిలో ఉన్న స్వభావం ఎలా ఉండిద్దో తెలుసా? వీడు కీడు కల్పించేవారు, కలహాలు పుట్టించేవారు. గాలి వస్తుంది. వీరు కీడు కల్పించేవారు, కలహాలు పుట్టించేవారు.
సందర్భం చూడండి. అంటే వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళకి నెమ్మది, ప్రశాంతత, కష్టపడి వాళ్ళ కోరిని దక్కించుకోవాలి, కష్టపడి వారు సమకూర్చుకోవాలి, నాకు ఇష్టమేని, నాకు అవసరాలు ఏదైతే ఉందో అది కష్టపడి సమకూర్చుకోవాలి, ఈ ఆలోచన వాళ్ళకి ఏముండవు. ఏ కాడికి ఒకరిని ముంచాలి, ఒకరిని నాశనం చేయాలి, ఒకరు దోచుకోవాలి అనే స్వభావంతో ఉంటారు పిల్లలు. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇట్టి వారితో మనం ఎప్పటికీ ఎన్నటికీ సహవాసం చేయకుండా చాలా జాగ్రత్తగా, చాలా జ్ఞానంతో ఉండాలి పిల్లలు. ఎంతోమంది మోసపోయిన తర్వాత నేను నమ్మానండి మోసపోయాను, మంచిగా పైన పలకరించారు, లోపల మాత్రం కత్తులు రువ్వారు, పైకి మాత్రం తీయటి మాటలు మాట్లాడారు, లోపల మాత్రం మాకు గొయ్తులు తవ్వారు, అది మాకు అర్థం కాలేదు, మేము పడిపోయిన తర్వాత అర్థమైందని తర్వాత చాలామంది ఏడుస్తున్నారు. అప్పుడు మనకు చాలా బాధ కలిగింది. ఈ సోమరులు ఎలాంటి స్వభావం గలవారంటే వాళ్ళు అబద్ధాలు ఆడతారు, కొండెములు చెప్తారు, బ్రతికేటాలను చూస్తే బండేయాలను చూస్తారు, బ్రతికేటాలను చూస్తే వార్చలేరు. మేము ఎలా సోమరపోతులుగా ఉన్నామో కనుక మా కుటుంబం ఎలా అయితే ఏమి సమకూర్చుకోకుండా, నిజంగా మా అవసరాలు కూడా తీరకుండా ఇంత దరిద్రంగా ఉన్నామంటే ఎదుటోళ్ళు కూడా అలాగే ఉండాలి, ఎదుటోళ్ళు కూడా అలాగే ఉండాలి, మా కుటుంబంలో ఎవరైతే పన్నోళ్ళు ఉంటారో వాళ్ళు కూడా ఇలాగే ఉండాలి, మాలాగే వాళ్ళు కూడా ఎలా ఉండాలంటే చాలా ఇబ్బందికరంగా, చాలా బాధాకరంగా ఉండాలి అని చెప్పేసి మనములు కూడా నాశనం చేయాలని చూస్తూ ఉంటారు. కనుక అట్టి వారితో జాగ్రత్త, సహవాసం కలిగి ఉండకుండా అట్టి వారితో జాగ్రత్త. ఏదో ఒక ఊర్లో జరిగింది. నీతి గల్లవారు తన కుమార్తెని ఒక సోమరపోతుకిచ్చి పెళ్లి చేశారు. వాడు ఎప్పుడు పని చేయడు, వాడు ఎప్పుడు కష్టపడడు. నిజంగా దేవుని పిల్లలు, ఒక ఊర్లో జరిగిన ఒక సంఘటన. ఒక కష్టపడడు, అతను ఎప్పుడు కష్టపడడు, అతను ఎప్పుడు పని చేయడు. ఆ సందర్భాన్ని మనం చూసినప్పుడు పోనీలే పాపం, పెళ్ళైన తర్వాతైనా భార్యని పోషించుకుంటాడు, కష్టపడతారు ఏదో విధంగా అని పాపం నమ్మి ఇచ్చారు. వాళ్ళ మాట ఇలా మాట మంచోడంగా ఇచ్చారు. కానీ ఎప్పుడు కష్టపడకుండా, ఎప్పుడు కూడా పని చేయకుండా, ఎప్పుడు కూడా సోమరితనంతో ఉంటూ వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడుతూ బతికేటోళ్ళని చూస్తే బండేసేలా తయారయ్యాడు. ఎప్పుడు అబద్ధం ఆడతాం. ఒకసారి ఇలాగే ఆ అబద్ధాలు ఆడుతూ ఒక సంగతి చెప్తున్నాను. తండ్రి కొడుకులు అడవిలో ప్రయాణించేటప్పుడు కొడుకుండి తండ్రితో అబద్ధం కల్లా సరదాగల్లా అబద్ధం ఆడాడు. ఏందని? నాన్న పులి వస్తుందని. తండ్రిని కూడా నిజంగా పులి వచ్చిందేమని చెప్పేసి ఒక 10 అడుగులు తండ్రి నడుస్తూ 10 అడుగులు వెనక కుమారుడు నడిచేటప్పుడు ఆ అడవిలో నాన్న పులి వస్తుందని సరదాగా అనేసరికి తండ్రి నిజమేనేమో అని చెప్పేసి ఎని తిరిగి చూశాడు. అప్పుడు నవ్వాడు ఎవరో కొడుకు, నాన్న సరదాగా అన్నానని. మళ్ళీ తండ్రి వెళ్తున్నాడు సరదాగా అన్నాడు అని చెప్పేసి. ఆ తర్వాత మళ్ళీ రెండోసారి పులి వస్తుంది అన్నాడు. అప్పుడు కూడా తండ్రి నిజమే వెనక తిరిగి మళ్ళీ నవ్వి సరదాగా నా అన్నాడు. మూడోసారి నిజంగా పులి వచ్చింది. అప్పుడు తండ్రి భయంతో నాన్న పులి వస్తుంది అన్నప్పుడు తండ్రి ఏమనుకున్నాడు తెలుసా? ఓహో వీడు సరదాగా అన్నాడు అని చెప్పేసి అలాగే వెళ్ళిపోయేటప్పుడు వెంటనే పులి వచ్చింది, కొడుకుని చంపుకొని తినింది.
అలాగే సోమరిపోతుగున్న వారు కూడా అబద్ధాలు ఆడందే వాడికి నిద్ర రాదు, కలహాలు పెట్టందే వాళ్ళకి నిద్ర రాదు, ఇతరులు ముంచందే నిద్ర రాదు. వాళ్ళ అబద్ధాలు ఇతరులకు ప్రమాదం తెచ్చిపెట్టిద్ది అనుకుంటారు తప్ప వాళ్ళకి నాశనం తెచ్చిపెట్టిద్దని వీళ్ళకి తెలియదు. అలాగే ఈ సోమరిపోతు అల్లుడు ఏం చేశాడంటే అత్తామామల మీద బాగా కక్ష కట్టి వీళ్ళని ఎలా చంపేయాలని చూశాడు చూడండి. పాపం సోమరిపోతులే పిల్లనిచ్చిన బాగుపడతాడులే అని చెప్పేసి పాపం తెలిసిన వాళ్ళని ఇస్తే ఈ సోమరిపోతు అల్లుడు ఆ ఊర్లో ఏం చేశాడంటే అబద్ధాలు ఆడటం నేర్చి వీళ్ళని ఎలా చంపాలని చెప్పేసి కూతురి మీద బాగా ప్రేమ ఉందంటే ఈ కూతురికి ఏదో అయిందని చెప్తే వెంటనే గుండె చచ్చిపోతారని వెంటనే ఫోన్ చేసి, అత్తయ్య మామయ్య నీ కూతురు కళ్ళు పోయాయి, ఒక్క దెబ్బతో ఆ నూనె పడి కళ్ళు రెండు కళ్ళు పోయాయి అని చెప్పేశాడు. పాపం తల్లిదండ్రులు బాగా రోధిస్తారు, రోడ్లు చూసుకోకుండా ఏం చూసుకోకుండా పరిగెత్తుకుంటా కూతురు దగ్గరికి వెళ్ళబోతున్నారు. నిజంగా అక్కడికి వెళ్ళంగానే కూతురు బాగుంది, కళ్ళు బాగున్నాయి, ఒక్కసారిగా వాడి తిరిగి చూడంగానే నవ్వుతున్నాడు. ఇంకా వీళ్ళు బతుకున్నారంటే ఏదో అయిపోతారన్నట్టు చూస్తున్నాడు. అతను వెంటనే నవ్వటం ప్రారంభించాడు. నాకైతే నిజంగా ఇలాంటి వాళ్ళు ఉంటారా సమాజంలో అనిపించింది. పిల్లలు మంచివారిని చూసి కపటం పెంచుకున్నవారు, మంచివారిని చూసి ఇదిగో కష్టపడుతున్నారు కదా వాళ్ళు, నేను కూడా కష్టపడాలన్న ఆలోచన లేకుండా కష్టపడి పైకి వచ్చే వారిని చూడంగా కక్షలు పెంచుకొని వాళ్ళని ఎలా నాశనం చేయాలో, వాళ్ళని ఎలా దోచేయాలో, వాళ్ళు ఎలా అనే స్థితిలో ఉంటారు పిల్లలు. అందుకే కొండిగాళ్ళని ఎప్పుడు నమ్మకు, కొండెములు పెట్టేవారితో జాగ్రత్తగా ఉండు, కలహాలు పెట్టే వాళ్ళకు దూరంగా ఉండు, సోమరులతో ఎప్పుడు సహవాసం చేయకు. వాళ్ళ మాటలు తీయగా ఉంటే వాళ్ళ అంతరంగంలో నిన్ను దూషిస్తున్నారు, వాళ్ళు పైకి సువచనం తెలుపుతున్నారు, కానీ నిన్ను ఎప్పుడు నాశనం చేయాలని లోపల రాజకీయాలు కలిగి ఉన్నారు. కనుక సోమరులతో కొండిగాలతో ఎప్పుడు కూడా నువ్వు దూరంగా ఉండు, ఎప్పుడు కూడా అలాంటి వారికి నువ్వు దగ్గర అవ్వకు. అది నా మాట ఒక్కసారి మీరు ఆలకిస్తారని నమ్ముతున్నాను. కనుక అలాంటి వారిని ఎప్పుడు కూడా సపోర్ట్ చేయకుండా నువ్వు జాగ్రత్తగా ఉండు. వాళ్ళ గురించి రాయబడిన మాట చూడండి. కీర్తనల గ్రంథం 51వ అధ్యాయం చివరి వచనం చదివేసి ముగిస్తాను. కీర్తనల గ్రంథం 51వ అధ్యాయం 2వ వచనం. మోసం చేయవాడా, వాడిగల మంగళ కత్తి వలె నీ నాలుక నాశనం చేయని ఉద్దేశించున్నది. మేలు కంటే కీడు చేయుటయు, నీతి పలుకుట కంటే అబద్ధం చెప్పుటయు నీకిష్టం. కపటమైన నాలుక గలవాడా, అధిక నాశనకరమైన మాటలే నీకిష్టం. కావున దేవుడు సదాకాలము నిన్ను అనగొట్టును, నిన్ను పట్టుకొని ఆయన నీ గుడారములో నిన్ను పెల్లగించును, సజీవుల దేశంలో నిన్ను నిర్మూలం చెయ్యను. పిల్లలు, అలాంటి వారిని దేవుడు నిర్మూలం చేస్తాడు. కనుక వాళ్ళ సహవాసం ప్రార్థన చేసుకుందాం. అందరూ ఏకీవించండి. సర్వేశ్వర సర్వశక్తి ప్రభావ, ఎన్నో మాటలు బిడ్డల హృదయాలు ఫలింపజేసి సోమరులతో కొండిగాలతో కలహాలు పెట్టేవారితో సహవాసం చేయక నీతో సహవాసం చేసి అన్ని విషయాల జ్ఞానం బిడ్డలకిచ్చి కష్టపడే బిడ్డలకు తోడుండి చివరి వరకు నీ రాజ్యం కొరకు బతికేలా మా కుటుంబాలు వాడుకోమని యేసునామం బట్టి అడిగి వేడుకున్న పరమ తండ్రి, ఆమేన్.
కరోనా అనేది రావట్లే. ఇంకోటి ఏంటంటే ఒక ఊర్లో.